నిన్న దుబాయ్లో జరిగినటువంటి మ్యాచ్ విషయంలో ఇప్పుడు పాకిస్తాన్ మొత్తం కూడా క్రికెటర్లని అసహించుకుంటుంది. అంటే వాళ్ళ క్రికెటర్లని అంత పేవలంగా వాళ్ళు ప్రదర్శన ఇచ్చారు. భారత ప్రజలందరూ కూడా వద్దు వద్దు అంటూనే బీసీసీఐ నిర్ణయం వల్ల మన టీమిండియా అయితే దుబాయ్ వెళ్ళి ఆడడం జరిగింది. అది కూడా కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయారు. వాళ్ళు ఓడిపోయినా తప్పేం కాదు, కానీ పోటీ ఇవ్వడం కూడా చేతకాలేదా అంటూ ఇప్పుడు సోయబ్ అఖ్తర్ అయితే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు. మన టీం మీద అయితే ప్రశంసల వర్షం కురిపించాడు. నిజంగా భారత్ టీంకి హ్యాట్సాప్ చెప్పాలి. వాళ్ళలో ఎవరున్నారో ఎవరు లేరనేది ఉండదు. వాళ్ళ క్రికెటర్స్ మాత్రమే క్రీడా స్ఫూర్తి బాగా నింపుకుంటారు. అంటే ఒక కోహ్లీ ఉన్నాడని, ఒక ధోని ఉన్నాడు, ఒక సచిన్ ఉన్నాడు, ఇలా ప్రతిసారి ఎవరో ఒకరు ఉన్నారని కాకుండా క్రికెట్ టీంలో 11 మంది ఏదో ఒక పరిస్థితుల్లో వాళ్ళు ఆదుకుంటారు టీంని. ఆ విధంగా అద్భుత ప్రదర్శన చేశారు నిన్న. అయితే నేను ఊహించలేకపోయాను మా టీం పాకిస్తాన్ ఓడిపోయినా పర్వాలేదు కానీ ఇంత దారుణంగా చూస్తుందని అనుకోలేదు. అయితే కరచాలనం చేయాల్సింది, అంటే క్రీడారంగంలోకి రాజకీయం చొప్పించకుండా మా వాళ్ళకి భారతీయులు షేక్ హ్యాండ్ ఇస్తే బాగుండేది, హ్యాండ్ షేక్ చేయాల్సింది అంటూ ఆ సోయబ్ అఖ్తర్ అయితే చెప్పాడు. అంటే ప్రశంసలు అయితే కురిపించాడు కానీ ఈ షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం అన్నది ఇప్పుడు సోయబ్ అఖ్తర్కే కాదు, ప్రపంచం మొత్తం మీద కూడా ఇప్పుడు దీని మీద ఇది కదా డిస్కషన్ జరుగుతుంది కదా. ఇప్పుడు పాకిస్తాన్ ఏమనుకుంటుందంటే అనవసరంగా క్రికెట్ ఆడామా భారత్ తోటి, మన పరువు మనమే తీసుకున్నామా అన్న విధంగా ఇప్పుడు పాకిస్తాన్లోనైతే ఒక మదనం మొదలైంది. వాస్తవానికి ఏంటంటే వాళ్ళ పరువు ఎవరు తీయాల్సిన అవసరం లేదు, వాళ్ళ పరువు వాళ్ళే తీసుకుంటారు ఇప్పుడు కూడా.